అపమృత్యు భయాలు పోగొట్టే భగినీహస్త భోజనం. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ అనుబంధాన్ని తెలిపే ఈ భగినీహస్త భోజనం, దీని వెనుకున్న పురాణ గాథ తెలుసుకుందాం. ఒక సోదరి తన వివాహమయ్యాక తనను చూడటానికి రాని అన్న, ఎంతగా పిలిచినా తన ఇంటికి రాని అన్న అనుకోకుండా వస్తే ఆ సోదరి ఎంత ఆనందపడుతుందో ఈ భగినీహస్త భోజనం వేడుకలో ప్రతిబింబిస్తుంది. కార్తీక శుద్ధ విదియ అంటే దీపావళి వెళ్ళిన రెండో రోజు ఈ వేడుకను జరుపుకుంటారు. భగిని అంటే సోదరి, ఆమె పెట్టే భోజనమే భగినీహస్త భోజనం అంటారు. 5 రోజుల పండగ దీపావళిలో ఈ భగినీహస్త భోజనం కూడా ఒకటి. ఈరోజు అన్న లేదా తమ్ముడు తన సోదరి చేతి భోజనం తింటే అపమృత్యు భయాలు తొలగిపోతాయి అని నమ్మకం. ఈ వేడుక వెనుక ఉన్న ఓ ఆసక్తికర పురాణ గాథ ఉంది. అదేంటో తెలుసుకుందాం. యమధర్మరాజు చెల్లెలు యమున. ఆమె తనకు వివాహం అయి అత్తవారింటికి వెళ్ళాక తన అన్నను తన ఇంటికి భోజనానికి ఆహ్వానిస్తుంది. కానీ ప్రాణుల పాపపుణ్యాలు విచారించి వారిని శిక్షించడంలో తీరిక లేని యమధర్మరాజుకు తన చెల్లెలి ఇంటికి వెళ్ళటానికి తీరిక దొరకదు. ఎన్నిసార్లు చెప్పినా యమధర్మరాజు రాకపోవడం వల్ల యమున నిరాశ చెందుతుంది. పరమశివునికి భక్తుడైన మార్కండేయుడు అల్పాయుష్కుడు. ఈ సంగతి తెలిసిన అతను పరమశివుణ్ణి శరణు వేడుతాడు. మార్కండేయుని అంత్యకాలం సమీపించడం వల్ల యమధర్మరాజు అతని ప్రాణాలు తీయడానికి యమపాశాన్ని విసరబోగా పరమశివుడు మార్కండేయుడు తన్ను శరణు వేడాడు కాబట్టి అతన్ని విడిచిపెట్టమని చెబుతాడు. కానీ జీవుల మరణాల పట్ల ఖచ్చితంగా పక్షపాతం లేకుండా వ్యవహరించే యముడు అందుకు ఒప్పుకోడు. మార్కండేయుడు ప్రాణాలు తీయడానికి యమపాశాన్ని విసురుతాడు. భయంతో శివలింగాన్ని ఆలింగనం చేసుకుంటాడు మార్కండేయుడు. ఆ పాశం వెళ్ళి శివలింగాన్ని తాకుతుంది. తన భక్తిని విడిచిపెట్టమని చెప్పినా వినకుండా నేరుగా తన శివలింగం మీదకే పాశాన్ని విసిరిన యమధర్మరాజుపై శివుడు ఆగ్రహించి తన త్రిశూలాన్ని విసురుతాడు. త్రిశూలం శక్తి ఎంతటిదో తెలిసిన యముడు దాని ధాటి నుంచి తప్పించుకోవటానికి పరిగెత్తుతాడు. త్రిశూలంతో శివుడు తరుముతుండగా ఏమి చేయాలో అర్థం కాని యమధర్మరాజు పరిగెత్తి పరిగెత్తి చివరకు అనుకోకుండా తన చెల్లెలైన యమున ఇంటికి వెళ్ళి తలదాచుకుంటాడు. ఎన్నిసార్లు పిలిచినా రాని అన్న ఇలా అకస్మాత్తుగా తన ఇంటికి రావడం వల్ల ఆనందంతో యమున ఉబ్బితబ్బైపోతుంది. అతనికి సకల మర్యాదలు చేస్తుంది. దీంతో యముడు చెల్లెల్ని చూసి ఆనందపడి శివుడి త్రిశూలం వేటాడటం గురించి మర్చిపోతాడు. చెల్లెలు చూపించే ఆదరణకు పరవశించిపోతాడు.
చెల్లెలు ప్రేమగా రుచికరమైన పిండి వంటలతో విందు వడ్డిస్తుంటే పరవశించిపోతాడు. అలా అన్నకు ఇష్టమైన భోజనం వడ్డిస్తుంది యమున. దీంతో ఆ అన్నా చెల్లెళ్ళ అనుబంధాన్ని చూసిన శివుడు భోజనం చేసేవారిని సంహరించరాదని తిరిగి వెళ్ళిపోతారు. ఈ ఘటనతో రెండు ఉపకారాలు జరిగాయి. ఇటు మార్కండేయుని ప్రాణాలు నిలిచాయి. మార్కండేయుడు చిరంజీవిగా చిరకాలం జీవించాడు. రెండవది, ఎంత పిలిచినా చెల్లెలి ఇంటికి వెళ్ళని యముడు తొలిసారిగా చెల్లెలి ఇంటికి వెళ్ళి ఆమె ఆతిథ్యాన్ని స్వీకరిస్తాడు. అన్నకు తృప్తికరంగా భోజనం పెట్టాలన్న యమున చిరకాల వాంఛ నెరవేరుతుంది. శివుడి ఆగ్రహానికి గురి కాకుండా తనకు రక్షణ కల్పించి తన చెల్లె కోసం చేసిన అతిథి మర్యాదలకు యముడు ముగ్ధుడవుతాడు. చెల్లెల్ని తనకు ఇష్టమైన వరం కోరుకోమని అంటాడు. అప్పుడు యమున కార్తీక శుద్ధ విదియ రోజు చెల్లెలి ఇంటికి వెళ్ళి ఆమె చేతి వంట తినే సోదరుడికి నరకలోక వాసం తప్పించి అపమృత్యు దోషం కలగకుండా ఉండేలాగా వరం ఇవ్వమని కోరుకుంటుంది. అలాగే ఈ రోజున అతిథి మర్యాదలతో అన్నను ఆదరించిన సోదరికి సౌభాగ్యాలు కలిగేలా దీవించమని కోరుతుంది. చెల్లెలి కోరికను విన్న యముడు పరమానంద భరితుడై తథాస్తు అంటాడు. అలా ప్రతి ఏటా కార్తీక శుద్ధ విదియ నాడు చెల్లెలి ఇంటికి వచ్చి ఆమె చేతి వంట తింటానని వరం ప్రసాదిస్తాడు. ఇదే భగినీహస్త భోజనం వెనుక ఉన్న కథ. ఈ పండగనే రకరకాల పేర్లతో జరుపుకుంటారు. అద్వితీయ పర్వదినంగా పేరు పొందింది కాబట్టి యమద్వితీయ అని, పుష్పద్వితీయ అని, కాంతి ద్వితీయ అని జరుపుకుంటారు. అలాగే ఉత్తర భారతదేశంలో అయితే భాయ్ దూజ్ అనే పేరుతో జరుపుకుంటారు. నేటి యాంత్రిక యుగంలో అన్ని సంబంధాలు సన్నగిల్లుతున్న నేపథ్యంలో కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన, సంబంధ బాంధవ్యాలు పునరుద్ధరించి తద్వారా భారతీయ కుటుంబ వ్యవస్థ దృఢపరచడానికి ఇలాంటి పండగలు దోహదం చేస్తాయి. రానున్న భగినీహస్త భోజనం రోజు అన్నా తమ్ముళ్ళు తమ తమ సోదరి ఇంటికి వెళ్ళి చీరసారెలతో ఆమె చేతి భోజనం తిని 10 కాలాలు ఆయురారోగ్యాలతో చిరంజీవిగా వర్ధిల్లాలని కోరుకుందాం. శుభం భూయాత్.